హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం కరివేపాకు మునగాకు పౌడర్ అనేది ఎలా రెడీ చేసుకోవాలనేది మా అమ్మ స్టైల్లో నేను మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియో నా కోసం మా అమ్మ మా నాన్న కలిసి తీశారు. ఈ వీడియోని మీరు ఆదరిస్తారని నేను నమ్ముతున్నాను. చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. మనకి హెయిర్కి కానీ స్కిన్కి కానీ హెల్త్కి కానీ చాలా మంచిది. అది ఇప్పుడు మనం మునగాకు కరివేపాకు పౌడర్ కారం, మునగాకు కరివేపాకు కారం అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, ముందుగా మునగాకుని కరివేపాకుని మనం ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, దానికోసం ముందు కరివేపాకు తీసుకుంటున్నాము. ముందు మనం కరివేపాకు తీసుకొచ్చి ఫ్రెష్గా వాష్ చేసుకొని చక్కగా మనం ఒక క్లాత్ మీద నీడలో ఆరబెట్టుకుంటే లీవ్స్ అనేవి, ఆకులు అనేవి అవే రాలిపోతాయండి. ఒక 2 to 3 days అలా ఉంచేస్తే అలా కరివేపాకును అనేది మనం తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా షాలో ఫ్రై అనేది చేసుకోవాలండి. అంటే మనం ఎటువంటి ఆయిల్ లేకోకుండా మనం ఒక కడాయి తీసుకొని వాటిలో మనకి కరివేపాకు అనేది వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం దగ్గరుండి ఫ్రై చేసుకోవాలన్నమాట. దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సేమ్ అదేవిధంగా మునగాకు కూడా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనకి దినుసులు కావాలండి. అవి ఏమేం కావాలో చూడండి. ఫస్ట్ 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వేరుశనగ పప్పులు వేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కందిపప్పు, 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు, 4 టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు. చూసారు కదా. తర్వాత మనం వేరుశనగ పప్పులు, మినపప్పు, కందిపప్పు, ధనియాలు వేసుకున్నాం కదా. 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ జీలకర్ర, నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మెంతులు, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాలు వేసుకొని చక్కగా స్టవ్ ఆన్ చేసుకొని దగ్గరుండి మనం ఫ్రై చేసుకోవాలండి. షాలో ఫ్రై ఏం వేయకుండా ఈ దినుసులు అనేవి కడాయిలో వేసి మనం దగ్గరుండి చక్కగా మొత్తం కలిసేటట్టు మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఈ దినుసులు ఆకులు వేయించటంలోనే టేస్ట్ ఉంటుందండి. మనం స్టవ్ మీద ఆన్ చేసి పక్కకు పడేసి అప్పుడప్పుడు వెళ్ళి తిప్పుతూ ఉంటే పని అవ్వదు. మనం చక్కగా దగ్గరుండి కలియ పెట్టుకుంటూ తిప్పితే బాగుంటుంది. ఇలా కొంచెం సేపు ఫ్రై అయినాక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సోంపు అనేది కూడా తీసుకుంటున్నామండి. అప్పుడు మనకు డైజెషన్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనేది కూడా నేను ఈ దినుసుల్లో అనేది తీసుకున్నాము.
నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి, ఒక పెద్ద పెద్ద వెల్లుల్లిపాయ తీసుకుని మనం దాన్ని ఇలా పీసెస్గా చేసుకోవాలండి. వాటి గబ్బాలు అనేవి వలుచుకొని మనం ఈ ఫ్రై చేసే దాంట్లో కడాయిలో వేసేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ వేసుకొని మనం చక్కగా దగ్గరుండి కలియ పెట్టుకొని తిప్పుకోవాలండి. తరువాత ఎండు కొబ్బరి కూడా చిప్ప ఉంటుంది కదండి మనకి, హాఫ్ చిప్ అనేది మనం తీసుకొని చక్కగా సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం ఇందులో వేసుకోవాలి. ఫైనల్గా పసుపు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయినాక అవి ఆరేలోపు మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలండి. మన కారానికి తగినట్లుగా నేను ఇక్కడ 15 to 20 మధ్యలో ఎండుమిరపకాయలు తీసుకొని కచ్చాపిచ్చాగా ముందు మిక్సీ అనేది పట్టుకున్నాము. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసిన దినుసులు అనేవి ఉన్నాయి కదండి, ఇవి కూడా మనం ఆ ఎండుమిరపకాయల్లో వేసేసి చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈ ఫ్రై చేసిన దినుసులు అనేవి చక్కగా ఆరిపోయిన తర్వాతనే మీరు మిక్సీ పట్టుకోండి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఆ దినుసులు కూడా మిక్సీ పట్టేసా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు మరియు మునగాకు కూడా నేను మిక్సీ పట్టేసేసుకున్నామండి. అలాగనే చూసారు కదా, ఫస్ట్ మునగాకు వేసాము, తర్వాత కరివేపాకు కూడా మిక్సీ పట్టుకున్నాము. దినుసులు అనేవి మిక్సీ పట్టేటప్పుడు మనకి తగినంత ఉప్పు అనేది వేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలండి. ఈ విధంగా మనం దగ్గరుండి చక్కగా నేను చెప్పిన కొలతలతో మంచిగా దగ్గరుండి ఫ్రై చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని 3 కరివేపాకు, మునగాకు మరియు మనం ఫ్రై చేసుకున్న దినుసులు ఈ మూడింటిని చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని మూడు చక్కగా కలిసే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలియపెట్టుకోవటమేనండి. మనకి ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మునగాకు కరివేపాకు కారం అనేది రెడీ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.